Hello everyone, welcome to CSB IAS Academy. I'm RS Reddy. రీసెంట్గా అమెరికాకు సంబంధించినటువంటి private aerospace company SpaceX ఇద్దరు ఆస్ట్రోనాట్స్ని ISS international space స్టేషన్కి పంపించింది. సో ఈ నేపథ్యంలో భారత్ అంతరిక్ష పోటీలో భారత్ ఎక్కడుంది అనే దానికి సంబంధించి ఇవాళ ఈనాడు ఎడిటోరియల్ పేజ్లో ఒక లీడ్ ఆర్టికల్ వచ్చింది. ఈ ఆర్టికల్ని ఇప్పుడు మనము డిస్కస్ చేద్దాం. అమెరికా అంతరిక్ష కంపెనీ స్పేస్ ఎక్స్ ఫాల్కన్ 9 ద్వారా ఇద్దరు ఆస్ట్రోనాట్స్ని అంతరిక్ష కేంద్రానికి అంటే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి పంపించింది కదా. సో ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది రెండు ఇంపార్టెంట్ థింగ్స్. ఒకటేంటి అంటే స్పేస్ ఎక్స్ అనేది ప్రైవేట్ కంపెనీ. రెండోది ఏంటి అంటే ఈ Falcon 9 partially reusable launch vehicle అనమాట. సో ఇక్కడ భారత్కి సంబంధించి రెండు అంశాలు. రెండు అంశాల్లో మొదటిది ఏంటి అంటే భారత్లో అంతరిక్ష రంగానికి సంబంధించి ప్రైవేట్ భాగస్వామ్యం ఎలా ఉంది, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటి అంటే రీయూజబుల్ లాంచ్ వెహికల్స్, పునర్వినియోగ రాకెట్లలో భారత్ ప్రగతి ఏంటి. సో ముందు ప్రైవేట్ భాగస్వామ్యం ఎలా ఉంది అనే అంశానికి సంబంధించిన డీటెయిల్స్ డిస్కస్ చేద్దాము. ఈ స్పేస్ ఎక్స్ ద్వారా నిరూపితమైన అంశం ఏంటి అంటే ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో అంతరిక్ష ప్రయోగాలలో అద్భుతాలు సాధించవచ్చని నిరూపితమైంది స్పేస్ ఎక్స్ ద్వారా. సో అయితే ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్ ఏంటి అంటే స్పేస్ ఎక్స్ విజయం వెనుక అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ అయినటువంటి నాసా, ఆ తర్వాత రక్షణ శాఖ పెంటగాన్ సహకారం ఉన్నాయి. సో భారత ప్రభుత్వం కూడా రీసెంట్గా ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ ప్రకటనలో భాగంగా. అదేంటి అంటే అంతరిక్ష రంగంలో కూడా ప్రైవేట్ భాగస్వామ్యానికి అనుమతి ఇస్తాము అని ఆర్థిక మంత్రి ప్రకటించారు. సో ప్రైవేట్ సంస్థలకి ఇస్రోకి సంబంధించిన సౌకర్యాలు ఉపయోగించుకునేందుకు అనుమతి ఇస్తామని కూడా ప్రకటించారు. దీంతో పాటు టెక్నాలజీ సంస్థలు జియోస్పేషియల్ డేటాని ఉపయోగించుకునే విధంగా కొత్త పాలసీ కూడా ప్రవేశపెట్టబడుతుంది అని భారత ప్రభుత్వము ప్రకటించింది. దీనికంటే ముందు లాస్ట్ ఇయర్ జరిగినటువంటి డెవలప్మెంట్ ఏంటి అంటే కేంద్ర అంతరిక్ష శాఖ డిపార్ట్మెంట్ ఆఫ్ స్పేస్ న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ పేరుతో ఒక సంస్థని ప్రారంభించింది. సో ఈ సంస్థ ద్వారా అంతరిక్ష ప్రయోగాల కోసము స్థానికంగా ఉన్నటువంటి పరిశ్రమల యొక్క సామర్థ్యాలని పెంపొందించడానికి ఈ సంస్థ ఉపయోగపడుతుంది. అట్లాగే ప్రైవేట్ సంస్థలకి అంతరిక్ష ప్రయోగాలలో భాగస్వామ్యం కల్పించడానికి తోడ్పడుతుంది ఈ new space India limited. So అట్లాగే గత 5 ఏళ్లుగా చూస్తే ఇండియన్ స్పేస్ సెక్టర్లో కొన్ని స్టార్టప్స్ కూడా ప్రారంభమైనాయి. సో వాటి డీటెయిల్స్ కూడా ఒకసారి చూద్దాం. లాస్ట్ 5 ఇయర్స్ నుంచి గమనిస్తే స్పేస్ సెక్టార్లో కూడా స్టార్టప్స్ ప్రారంభమయ్యాయి ఇండియాలో. సో వీటిని న్యూ స్పేస్ స్టార్టప్స్గా వ్యవహరిస్తున్నారు. ఈ న్యూ స్పేస్ స్టార్టప్స్ సొంతంగా అంతరిక్ష కార్యక్రమాలని కూడా నిర్వహిస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, స్కై రూట్ ఏరోస్పేస్ అనే సంస్థ చిన్న చిన్న శాటిలైట్స్ని ప్రయోగించడానికి అవసరమయ్యేటువంటి రాకెట్ని రూపొందించే పనిలో ఉంది. అట్లాగే బెలాట్రిక్స్ ఏరోస్పేస్ అనే సంస్థ అంతరిక్ష ప్రయోగాలకు అవసరమైనటువంటి కొత్త తరహా ఇంధనాల్ని, ఫ్యూయల్స్ని డెవలప్ చేసే పనిలో ఉంది. సో గతేడాది లాస్ట్ ఇయర్ డిసెంబర్ నాటికి ఇండియాలో ఈ స్పేస్ రిలేటెడ్ సెక్టార్లో దాదాపు 25 స్టార్టప్స్ పనిచేస్తున్నట్లుగా ఒక అంచనా ఉంది. సో ఇప్పటికే ఇండియన్ గవర్నమెంట్ అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, విదేశాల్లో స్పేస్ ఎక్స్, బోయింగ్, అమెజాన్ ఇట్లాంటి సంస్థలు, ప్రైవేట్ సంస్థలు ఈ స్పేస్ సెక్టార్లోకి రావడం వల్ల ఎట్లాంటి ప్రయోజనం కలిగిందనే విషయాన్ని భారత్ గుర్తించింది. సో అట్లాగే స్పేస్ ఎక్స్, ఇప్పుడు అద్భుత ప్రయోగాలు చేస్తున్నటువంటి స్పేస్ ఎక్స్ కూడా రాబోయే కాలంలో అంతరిక్ష రంగంలో భారత్కి తీవ్రమైన పోటీ ఇవ్వబోతుంది. ఈ నేపథ్యంలో అంతరిక్ష రేసులో ఇండియా అమెరికా, చైనా, రష్యాలకి ధీటుగా నిలవాలి అంటే ప్రైవేట్ సంస్థల భాగస్వామ్యాన్ని అట్లాగే ప్రైవేట్ సంస్థల పెట్టుబడులని ఆహ్వానించాలి అని గుర్తించింది. అందులో భాగంగానే ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ ప్రకటనలో భాగంగా స్పేస్ సెక్టార్లోకి ప్రైవేట్ సంస్థలకి అనుమతి ఇవ్వబోతున్నట్లు ప్రకటించింది. సో ఇక్కడికి ఒక అంశం అయిపోయింది. నెక్స్ట్, రీయూజబుల్ లాంచ్ వెహికల్ని డెవలప్ చేసే విషయంలో భారత ప్రగతి ఎట్లా ఉంది, ఆ డీటెయిల్స్ ఒకసారి ఇప్పుడు చూద్దాం. స్పేస్ ఎక్స్ ప్రయోగిస్తున్నటువంటి ఫాల్కన్ 9 రాకెట్లలోని కొన్ని కీలక భాగాలు తిరిగి ఉపయోగించే విధంగా స్పేస్ ఎక్స్ వాటిని రూపొందిస్తుంది. అంటే ఇవి పార్షియల్లీ రీయూజబుల్ లాంచ్ వెహికల్స్. ఇప్పుడు ఈ స్పేస్ ఎక్స్ ఏం చేస్తుంది అంటే ఫుల్లీ రీయూజబుల్, అంటే పూర్తి స్థాయిలో పునర్వినియోగానికి అవసరమయ్యేటువంటి రాకెట్ల పైన దృష్టి పెట్టింది స్పేస్ ఎక్స్.
సో ఇట్లాంటి రీయూజబుల్ లాంచ్ వెహికల్స్ వల్ల అంతరిక్ష ప్రయోగానికి సంబంధించిన ఖర్చులు భారీగా తగ్గిపోతాయి. మరి ఇట్లాంటి విజయాలు మన ఇస్రోకి సాధ్యమా? సో ఇస్రోకి సాధ్యమా అంటే స్పేస్ ఎక్స్ తరహాలోనే మన ఇస్రో కూడా పునర్వినియోగానికి పనికొచ్చే విధంగా రాకెట్ల తయారీకి సిద్ధమైంది. సో ఇప్పటికే reusable launch vehicle technology demonstrator RLV-TDని ప్రయోగించింది భారత్. సో ఈ RLVకి సంబంధించి మొదటి దశ ప్రయోగం విజయవంతమైంది. కానీ ఇది పూర్తి స్థాయిలో సిద్ధం అవడానికి మాత్రం 10 to 15 years పడుతుందనే అంచనా ఉంది. సో ఈ నేపథ్యంలో మనం అంతర్జాతీయ మార్కెట్లో పోటీ ఇవ్వాలి అంటే పబ్లిక్ అండ్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లోనే సాధ్యమవుతుంది. సో ఇది ఇవాళ ఈనాడు ఎడిటోరియల్ పేజ్లో వచ్చిన లీడ్ ఆర్టికల్ విశ్లేషణ. దీనికి సంబంధించిన PDF CSB IAS academy Telegram ఛానల్లో ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. Thank you.